హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఎపిసోడ్లోకి వెళ్తే జాను అంటుంది, నా గుండె వెయ్యి ముక్కలు అవుతుంది, నాకు అస్సలు బతకాలని లేదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అంటాడు వివేక్, ప్లీజ్ జాను అలా మాట్లాడకు, అసలు అక్కడ మిత్ర అన్నయ్య ముందే నిన్నే పెళ్లి చేసుకుంటాను, నువ్వు లేనిదే నాకు జీవితమే లేదు అని చెప్పి చెప్పేయగలను, కానీ నువ్వేమంటావు, నీ కుటుంబం ఒప్పుకోవాలి, మీ అమ్మ ఒప్పుకోవాలి, నందం కుటుంబం ఒప్పుకోవాలి, అందరూ ఒప్పుకుంటేనే మన పెళ్ళి అని చెప్పి నువ్వేమో కండిషన్స్ పెడతావు, అందుకే ఇక్కడ నేను చెప్పలేకపోయాను. అసలు నువ్వు ఇప్పుడు చెప్పు, ఊ అను, ఇప్పటికిప్పుడు నీ మెడలో తాళి కడతాను, నాకు నువ్వే కావాలి, నీతోనే జీవితం కావాలి అని చెప్పి వివేక్ అంటూ ఉంటే అప్పుడు జాను, లేదు వివేక్, నాకు మీ ఇంట్లో సంతోషకరమైన జీవితం లేకపోయినా పర్వాలేదు, కానీ మా అక్క పేరు మీద మచ్చ మాత్రం ఉండడానికి వీల్లేదు. అసలు ఇప్పటికే చూస్తున్నాం కదా మీ ఇంట్లో మా అక్కని ఎన్ని విధాలుగా ఎన్ని రకాలుగా తిడుతున్నారో, రేపు పెళ్ళయ్యాక నన్ను తిట్టే ముందు మా అక్కని వంద రకాలుగా తిడతారు, అది నేను చూడలేను, మా అక్క పేరు మీద నేను ఒక్క మచ్చను కూడా భరించలేను అని చెప్పి జాను అంటూ ఉంటే నీ బాధ నాకు అర్థమవుతుంది అని చెప్పి వివేక్ అంటాడు. కావాలంటే కొన్ని వదులుకోవాలి కదా జాను, నీకోసం నేను ఏదైనా వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పి వివేక్ అంటూ ఉంటే అప్పుడు జాను, అన్నీ వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నావు కదా, నన్నే వదులుకో అని చెప్పి జాను అంటుంది. ఎలాగో పెళ్లి సంబంధం కూడా సెట్ అయిపోయింది కదా, నన్నే వదులుకో అని చెప్పి జాను వెళ్ళిపోతూ ఉంటే ఇక వివేక్ చేయి పట్టుకొని వెనక్కి లాగుతాడు. అదే టైంకి లక్ష్మి కారులో వెళ్తుంటే డ్రైవర్ కార్ ఆపండి అని చెప్పి కార్ ఆపి చూస్తూ ఉంటుందన్నమాట జాను వివేక్ని. ఇటు పక్క వివేక్ అంటాడు జాను చేపట్టుకొని, నేను వదిలేసే వదిలించుకోవాలి అని చెప్పి అనుకునేవాడినైతే నీ వెంట పడేవాడినే కాదు, అసలు నువ్వే కావాలని ఇన్ని ఇయర్స్ వేస్ట్ చేసుకునేవాడినే కాదు. ఇప్పుడు జాను అంటుంది, పట్టుకొని వేలాడినప్పుడు నీకు దొరకనప్పుడు ఇక వదిలి విడిచిపెట్టి వెళ్ళిపోవడమే మంచిది, ఇప్పటికైనా తెలుసుకో వివేక్ అని చెప్పి జాను అంటుంది. నాకు చాలా విలువైన దానివి జాను, ఒక్కసారి నిన్ను వదిలిపెట్టానంటే నా జీవితంలో నేను ఏం కోల్పోతున్నానో నాకు తెలుసు, అందుకే నిన్ను వదిలిపెట్టలేను అని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక దూరంగా లక్ష్మి వింటూ ఉంటుంది, కానీ లక్ష్మికి ఏం అర్థం కాదు, అంటే మాటలు వినిపించవు. ఇటు పక్క లక్ష్మి అనుకుంటుంది, జాను ఏదో కోల్పోయినట్టుగా ఉంది, ఇటు వివేక్ ఏదో దేనికో ప్రాధేయపడుతున్నాడు, అసలు వీరిద్దరి మధ్యలో ఏమై ఉంటుంది అని చెప్పి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటే ఇక కారులోనే పక్కనే ఉన్న జున్ను, అమ్మ స్కూల్కి టైం అవుతుంది అనగానే డ్రైవర్ కార్ పోనివ్వు అని చెప్పి అంటుంది లక్ష్మి. తర్వాత ఇక లక్ష్మి వాళ్ళు స్కూల్కి వస్తారు. ఇక స్కూల్ దగ్గరే వెయిట్ చేస్తూ ఉంటుందన్నమాట లక్కీ. ఏంటి బ్రో లేట్ అయింది అని చెప్పి జా జున్నుని అంటూ ఉంటే బయలుదేరడమే లేట్ అయిందిలే, ఇక స్కూల్కి దగ్గరలో వచ్చేసరికి మా అమ్మ మళ్ళీ కార్ ఆపింది, ఇక అందుకే లేట్ అయింది అని చెప్పి జున్ను చెప్తూ ఉంటాడనమాట లక్కీకి. ఇక కార్ దిగిన లక్ష్మి ఇక దూరంగా జానుని గమనిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే లక్కీ, ఏంటమ్మా ఏం చూస్తున్నారు? ఓ జాను టీచర్ని చూస్తున్నారా, పాపం జాను టీచర్ అనగానే ఏంటి ఏమైంది అనగానే మీకు తెలీదా, మా పాపం మా జాను టీచర్ అలాగే మా వివేక్ బాబాయ్ ఇద్దరు ప్రేమించుకున్నారు, పెద్దలేమో ఒప్పుకోవట్లేదు అని చెప్పి అనగానే అప్పుడు లక్ష్మి, ఏంటి వివేక్ బాబాయా, వివేక్ బాబాయ్ ఏంటి అనగానే అవును బాబాయ్ కాబట్టి బాబాయ్ అంటున్నాను అని చెప్పి అనగానే అప్పుడు లక్ష్మి ఇక నవ్వుతూ, ఓ నువ్వు అందరితో భలే ఈజీగా వరుసలు కలిపేస్తావే, నన్నేమో అమ్మ అంటున్నావు, వివేక్నేమో బాబాయ్ అంటున్నావు, మరి జానునేమో పిన్ని అంటావా అని చెప్పి అనగానే అంతేగా వాళ్ళిద్దరికి పెళ్ళైతే పిన్ని బాబాయే కదా నాకు అయ్యేది అని చెప్పి అంటూ ఉంటే మొత్తానికి వరుసలు బాగానే కలుపుతున్నారు ఇద్దరు అని చెప్పి అంటుంది. సరే సరే ఇక మీరు స్కూల్కి బయలుదేరండి, లోపలికి వెళ్ళండి అని చెప్పి ఇక లక్కీని జున్నుని స్కూల్లో పంపించేస్తుంది లక్ష్మి.
లోపలికి వెళ్ళిపోగానే ఇక లక్ష్మి ఇలా అనుకుంటుంది, లక్కీ అన్నట్టుగా అంటే వివేక్కి వేరే సంబంధం చూసారా, అందుకే జాను ఇంతలా బాధపడుతుందా, చక్కగా జానుని ఓదార్చాలి, కానీ ఇప్పుడు నేనేమో డైరెక్ట్గా వెళ్ళలేను, కానీ ఏదో విధంగా జాను దగ్గరికి వెళ్ళి ఓదార్చాలి, ఓదారుస్తాను అని చెప్పి ఇక కారు ఎక్కుతుంది లక్ష్మి. మరోపక్క అరవింద కూర్చుని ఉంటుంది హాల్లో. అప్పుడే భాస్కర్ వస్తాడు. ఏంటి భాస్కర్ ఇలా వచ్చావు అని చెప్పి అరవింద అంటూ ఉంటే, మిత్ర గారితోని కొన్ని సంతకాలు కావాలి ఫైల్ మీద అని చెప్పి అనగానే ఈ లోపల మిత్ర వస్తూ ఉంటాడు. అదిగో మిత్ర వస్తున్నాడు అనగానే ఫైల్స్ తెచ్చావా అని చెప్పి మిత్ర అంటాడు. ఇదిగోండి సార్ సంతకం పెట్టాలి మీరు అనగానే ఇక ఫైల్స్ తీసుకొని సంతకాలు సైన్స్ చేస్తూ ఉంటాడనమాట మిత్ర. ఆ తర్వాత అరవింద అంటుంది, అవును భాస్కర్ మన టీ ఎస్టేట్స్లో కొత్త వ్యక్తిని పెట్టారు కదా, వాడిని బాగానే చూసుకుంటున్నాడా అనగానే ఆ బాగానే చూసుకుంటున్నాడు అండి అని చెప్పి చెప్తాడు భాస్కర్. ఆ తర్వాత భాస్కర్ అంటాడు, అవును మేడం మన టీ ఎస్టేట్స్ పక్కన ఉన్నది అర్జున్ వాళ్ళ టీ ఎస్టేటే కదండి అని చెప్పి అంటాడు. అవును అది నీకెలా తెలుసు అని చెప్పి అరవింద అంటూ ఉంటే, ఫాదర్స్ డే రోజు ఆయన స్కూల్లో కనిపించారు అప్పుడు చెప్పారు అని చెప్పి భాస్కర్ చెప్తూ ఉంటాడు. ఈ లోపల దేవి అని మనీషా కూడా వస్తారు, వాళ్ళు కూడా వీళ్ళ మాటలు వింటూ ఉంటారు. తర్వాత భాస్కర్ చెప్తాడు, మేడం అసలు మన లక్కీ వాళ్ళ అమ్మగారు అర్జున్ వాళ్ళ టీ ఎస్టేట్స్ దగ్గరికి వెళ్ళారని తెలిసింది. నేను అక్కడికి వెళ్ళేలోపే అర్జున్ వాళ్ళు అలాగే మా ఆ లక్కీ వాళ్ళ అమ్మగారు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయారని తెలిసింది. ఇప్పుడు అరవింద మనసులో అనుకుంటుంది, పొరపాటున లక్కీ వాళ్ళ అమ్మ భాస్కర్కి కనిపించిందా ఏంటి అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇటు పక్కన మిత్ర కొంపతీసి లక్కీ వాళ్ళ అమ్మకి నా కూతురు అదే తన కూతురు నా ఇంట్లో పెరుగుతుందని చెప్పాడా ఏంటి భాస్కర్ అన్నట్టుగా మిత్ర కూడా మనసులో అనుకుంటాడు. భాస్కర్ చెప్తూ ఉంటాడు, ఇదే విషయమై నేను అర్జున్ గారిని అడిగానండి, అయితే అక్కడికి ఆ లక్కీ వాళ్ళ అమ్మ వెళ్ళడం అయితే నిజమే అంట, కానీ ఆ తర్వాత ఏమైంది అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఆ తర్వాత అక్కడి నుంచి కూడా అమ్మ వెళ్ళిపోయిందంట అని చెప్పి భాస్కర్ చెప్తాడు. భాస్కర్ చెప్తాడు, లక్కీ వాళ్ళ అమ్మ గురించి ఏమైనా ఆచూకీ తెలుస్తుందేమో అని అన్ని విధాలుగా ప్రయత్నించానమ్మా, అప్పటికి అర్జున్ బాబుని చాలా ఇదిగా అడిగాను కానీ ప్రయోజనం లేకుండా పోయింది, అంటే తెలియలేదు ఏ విషయం అని చెప్పి అనగానే అమ్మయ్య అని చెప్పి మిత్ర అనుకుంటాడు. మరో పక్క మనీష ఆలోచిస్తూ ఉంటే అప్పుడు దేవి అని ఏంటి అంత దీర్ఘంగా ఏం ఆలోచిస్తున్నావు అనగానే అప్పుడు మనీష అంటుంది, నాకెందుకో డౌట్ వస్తుందా ఆంటీ, అక్కడ లక్కీ వాళ్ళ అమ్మ గురించి అర్జున్కి తెలుసా లేదంటే అర్జున్కి తెలిసినా భాస్కర్ చెప్పలేదా అనేది నా ఇప్పుడు ఆ అమ్మాయి గురించి తెలుసుకుని మనకేం లాభం అని చెప్పి దేవి అని అంటూ ఉంటే, అయ్యో ఆంటీ అసలు ఆ పిల్ల పిశాచి మా ఇద్దరి మధ్యలో ఉంది, అది దూరం అయిపోతే బాగుంటుంది కదా, ఇప్పుడు ఆ లక్కీ వాళ్ళ అమ్మ తల్లి కాబట్టి ఖచ్చితంగా తల్లిగా ఫైట్ చేస్తుంది, ఖచ్చితంగా తల్లి కాబట్టి తనే గెలుస్తుంది, ఇక ఈ లక్కీని తీసుకెళ్ళిపోతుంది, ఇక ఇప్పుడు మా ఇద్దరి మధ్యలో అడ్డు తొలగిపోతుంది, అప్పుడు మిత్ర మా పెళ్లి గురించి ఆలోచిస్తాడు కదా అని చెప్పి అనగానే ఐడియా బాగానే ఉంది, ఇప్పుడు ఏం చేద్దామంటావు అని చెప్పి దేవి అని అంటూ ఉంటే మనం వెంటనే వెళ్ళి అర్జున్ని కలవాలి అని చెప్పి అంటుంది మనీషా. మరోపక్క అర్జున్ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే వాళ్ళమ్మ అర్జున్ వాళ్ళమ్మ వచ్చి తీసుకోరా కాఫీ తీసుకో అని చెప్పి కాఫీ ఇస్తుంది. ఏంటి లక్ష్మి మనసులో మాట తెలిసి ఉక్కిరి బిక్కిరి అవుతున్నావా ఏంటి అనగానే, అది కాదమ్మా నేను ఒక విషయం తెలిసింది ఫాదర్స్ డే రోజు, దాని గురించి ఎలా రియాక్ట్ అయ్యాలో అర్థం కావట్లేదు అనగానే ఏమైంది అని చెప్పి అర్జున్ వాళ్ళమ్మ వసుంధర అంటూ ఉంటే అప్పుడు ఇక అర్జున్ చెప్తాడు, అసలు ఏంటంటే మన టీ ఎస్టేట్స్ పక్కన ఇంకో టీ ఎస్టేట్ ఉంది, అది మిత్ర వాళ్ళది, అక్కడ భాస్కర్ అనే వ్యక్తి పనిచేసేవాడు. ఏళ్ళ క్రితం అతను మనతో లక్ష్మి చూశాడంట, లక్ష్మి గురించి అడిగాడు అనగానే అతను లక్ష్మి గురించి ఎందుకు అడిగాడు అని చెప్పి అర్జున్ వాళ్ళ అమ్మ అంటుంది.
లక్ష్మి అతనికి చెల్లి వరుస అవుతుందంట, అతని మాటలు బట్టి సొంత చెల్లైతే కాదని నాకు అర్థమైంది అని చెప్పి అనగానే అయితే ఇప్పుడు మరి నువ్వేం చెప్పావు అని చెప్పి అర్జున్ వాళ్ళ అమ్మ అంటూ ఉంటే అప్పుడు అర్జున్ నేను కావాలనే లక్ష్మి గురించి చెప్పలేదు, మాట దాటేశాను, మా దగ్గరికి వచ్చింది కానీ తర్వాత వెళ్ళిపోయిందని చెప్పేశాను అని చెప్పి అనగానే అలా ఎందుకు చెప్పావు, ఆ భాస్కర్ ద్వారా ఎంతో కొంత గతం తెలిసేది కదా లక్ష్మి గురించి అనగానే లేదమ్మా అలా తెలిస్తే లక్ష్మికి ఇప్పుడు మళ్ళీ ఇంకేమైనా కొత్త ప్రాబ్లమ్స్ వస్తాయేమో, మళ్ళీ దూరం అయిపోతుందేమో అని భయంతో చెప్పలేదమ్మా అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే అలా ఎంతకాలం భయపడుతూ ఉంటాము, ఈరోజు అతన్ని దాటేశావు, రేపు ఇంకొకరు వచ్చి లక్ష్మి గురించి అడిగితే మనం ఏమని చెప్తాము, ఎప్పుడైనా మన నిజాన్ని నమ్ముకోవాలి, వచ్చిన కష్టాన్ని ఎదుర్కోవాలి. అసలు లక్ష్మి తన బాబుతోని మనతోకి మన జీవితంలో జీవితంలోకి వచ్చేసింది, అసలు తన భర్తని ఎందుకు వదిలేసింది, తన కుటుంబాన్ని ఎందుకు వెలివేసింది, ఇవన్నీ మనకు తెలియాలి కదా. గతం గురించి మనం తెలుసుకోవడం వల్ల ఖచ్చితంగా తనకి మేలే జరుగుతుంది అని చెప్పి అర్జున్ వాళ్ళ అమ్మ చెప్తూ ఉంటే నువ్వు చెప్తుంటే నిజమే అనిపిస్తుందమ్మా, ఇక నుంచి తన గతం గురించి తెలుసుకుందాము, కానీ మనం తన గతం తవ్వుతున్నాం అని చెప్పి లక్ష్మికి మాత్రం తెలియకుండా జాగ్రత్త పడాలి అని చెప్పి చెప్తాడు అర్జున్. మరో పక్క మిత్ర భాస్కర్ ఇంట్లో నుంచి బయటకు వస్తూ ఉంటారన్నమాట ఫైల్స్ తీసుకొని. ఈ లోపల వివేక్ ఎదురు రావడంతో ఇక మిత్ర, రే వివేక్ కొంచెం ఆఫీస్ పని ఉంది భాస్కర్తో వెళ్ళు అనగానే అప్పుడు వివేక్ లేదన్నయ్య నాకు మూడ్ లేదు అనగానే అంటే ఏంటి అనగానే లేదన్నయ్య కొంతకాలం ఆఫీస్ వర్క్కి దూరంగా ఉండాలి, నా గుండెలో చాలా బాధగా ఉంది అని చెప్పి అనగానే ఇక అప్పుడు మిత్ర భాస్కర్ని వెళ్ళు అని చెప్పి అంటే ఇక భాస్కర్ వెళ్ళిపోతాడు. ఆ తర్వాత మిత్ర అంటాడు ఏమైందిరా అనగానే అప్పుడు వివేక్ అంటాడు అసలు ప్రేమించుకున్న అమ్మాయిని వదులుకోలేకపోతున్నాను, ఇటు కన్న తల్లిని ఎదిరించలేకపోతున్నాను, ఏం చేయాలో అర్థం కావట్లేదు అన్నయ్య అనగానే అప్పుడు మిత్ర అంటాడు కొన్ని కొన్ని కావాలంటే కొన్ని కొన్ని వదులుకోవాలి, మనం ఇప్పుడు ఏదైనా మంచి పని చేయాలంటే ముహూర్తం అది ఇది చూస్తాము, ఇప్పుడు ఎవరైనా చావు బతుకుల్లో ఉంటే మన ముహూర్తం అయినా చూస్తామా, చూడం కదా, వెళ్ళిపోతాం కదా, అలాగే మనం కొన్ని కొన్ని డెసిషన్స్ అప్పటికప్పుడు తీసుకోవాల్సిందే అని చెప్పి చెప్తూ ఉంటాడు మిత్ర. ఇక అప్పుడు వివేక్ అంటాడు నువ్వు చెప్పింది నాకు అర్థమైందన్నయ్య, కానీ అమ్మని ఎదిరిస్తానంటే జాను ఒప్పుకోవడం లేదు, నువ్వు పెళ్లి చేసుకుని ఇంటికి వస్తే ఎక్కడ వాళ్ళ అక్కని ఇంకా నానా మాటలు అంటారు అని భయపడుతుంది అనగానే అప్పుడు ఇక మిత్ర అంటాడు నీతిగా బతికిన వాళ్ళ గురించి ఆలోచించాలి, ఇలా మోసం చేసిన వాళ్ళ గురించి కాదు అంటాడు. అన్నయ్య నువ్వు వదిని చూసే కోణం వేరే, మేం చూసే కోణం వేరే, వదిన ఏదైనా పనిచేసిందంటే ఖచ్చితంగా దానికి ఒక కారణం ఉంటుందని మేము అనుకుంటున్నాము అని చెప్పి చెప్తూ ఉంటాడు వివేక్. ఈ లోపల అక్కడికి అరవింద వస్తుంది. ఇటు మిత్ర అంటాడు వివేక్తోని బతికేయండి, ఇలాగే బతికేసేయండి, మోసం చేసిన వాళ్ళు కూడా క్షమించేసేయండి అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు అరవింద వచ్చి ఇందులో తప్పే ఉంది, మంచి చేసేవాళ్ళు ఎప్పుడు మంచి చేస్తారు, మంచిగానే ఆలోచిస్తారు, మేము మంచి వైపే ఉన్నాము, లక్ష్మి మంచిది. మిత్ర అంటాడు నువ్వు మరీ మరీ అంత పెద్ద పెద్ద బిరుదులు ఆ లక్ష్మికి ఇవ్వకు, నువ్వు ఎన్ని చెప్పినా కూడా లక్ష్మి మీద నా అభిప్రాయం మారదు అని చెప్పి మిత్ర అంటాడు. తర్వాత మిత్ర అంటాడు రే వివేక్ ఇవన్నీ ఆలోచించుకుంటూ కూర్చోవడం కాదు, నీ లైఫ్ గురించి కూడా నువ్వు ఆలోచించాలి అనగానే లైఫ్ ఏంటన్నయ్య, అసలు జానును వదిలేసుకుంటానేమో అని భయంగా ఉంది, నేను దేని మీద కాన్సన్ట్రేట్ చేయలేను అని చెప్పి అక్కడి నుంచి వివేక్ బాధగా వెళ్ళిపోతాడు. ఇక అరవింద కూడా వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక మిత్ర అనుకుంటాడు వివేక్ని ఇలాగే వదిలేస్తే డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు, వెంటనే వీరిద్దరికి పెళ్ళి అవ్వాల్సిందే, వెంటనే నేను జానుతో మాట్లాడాలి అని చెప్పి మిత్ర కారెక్కుతాడు. పక్క జాను వాళ్ళ ఇంటికి వస్తుందన్నమాట లక్ష్మి బుర్కా వేసుకొని. ఏంటండి ఎవరు మీరు అని చెప్పి జాను అంటుంటే మొన్న ఒకసారి వచ్చాను కదా మా పిల్లలకి ట్యూషన్ చెప్పాలని అనగానే ఆ రోజే చెప్పాను కదా ట్యూషన్ చెప్పడం కుదరదని అని జాను అంటుంది. ఈరోజు ట్యూషన్ గురించి మాట్లాడడానికి కాదు వేరే దాని గురించి లోపలికి వచ్చి మాట్లాడచ్చా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అయ్యో సారీ రండి లోపలికి అని చెప్పి లక్ష్మి లోపలికి కూర్చోపెడుతుంది జాను. మరో పక్క జానుని కలవడానికి కారులో బయలుదేరతాడు మిత్ర.